ఐగుప్తులోంచి ఇశ్రాయేలు ప్రజలను ఏ రీతిగా దేవుడు బయటకు తీసుకుని వచ్చాడు, ఆ దేవుని యొక్క అనంతమైన ప్రేమ. ఆ మార్గ మధ్యలో కూడా ఇశ్రాయేలు ప్రజలు మోషే భక్తుని, అహరోను భక్తుని ఎన్నో తిప్పలు పెట్టినా ఆ యొక్క నిరంతర కృప, నిరంతర ప్రేమ ఇశ్రాయేలు పట్ల ఏ రీతిగా ఉన్నదో దేవుని యొక్క వాక్యం చదివిన వారికి తెలుస్తోంది. They were ungrateful people, కృతజ్ఞత లేని ప్రజలు. వారికి నీరు కావాలంటే నీరును దయచేశాడు, బండలోంచి నీరును దయచేశాడు. మారా నీళ్లు చేదుగా ఉన్నాయంటే చేదును తీపిగా చేశాడు. ఆహారం లేదు అని అంటే ఆకాశం నుంచి మన్నా పంపించారు. ఇంత గొప్ప ప్రేమ కలిగిన దేవుని తృణీకరిస్తూ వచ్చారు అండి. తద్వారా వారికి జరిగిన నష్టం ఏమిటో తెలుసా? 11 రోజుల్లో వాగ్దత్త దేశానికి వారు ప్రవేశించాలి. 40 సంవత్సరాలు, 40 లాంగ్ ఇయర్స్, 40 సంవత్సరాలు వారు ప్రయాణం చేయవలసి వచ్చింది. ప్రియ తమ్ముడు, ప్రియ చెల్లెమ్మ, దేవుడు నిన్ను ప్రేమించారు. నీ గొప్పతనాన్ని బట్టి కాదు, నీ మంచితనాన్ని బట్టి కాదు, ఆయన ఉచితమైన కృప. నీ ఒంటిలో ఆరోగ్యం ఉంది, నీ ఇంటిలో దేవుని యొక్క కాపుదల ఉంది అని అంటే చేతులు జోడించి ఆ ప్రభు వారికి స్తోత్రాలు చెల్లించాలి.
ఆయన పరిశుద్ధాత్మతోనే కాదు కుమ్మరించేది, ఆయన మనల్ని ఆశీర్వదిస్తాను అని అంటున్నారు. దేవుడు ఎంత గొప్పవాడు. దేవుడు ఈరోజు మన జీవితాలు గమనించాలి. మనం నడిపింపబడాలి. ఏ విధంగా నడిపింపబడాలి? పరిశుద్ధాత్మ దేవుడు ద్వారా నడిపింపాలి. ఎప్పుడైతే మనం పరిశుద్ధాత్మ దేవుడు ద్వారా నడిపింపబడతామో, ఆ పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని ఆ ఆత్మ ద్వారా మనల్ని దీవిస్తారో మనం ఆశీర్వదింపబడతాము అనేది మనం గమనించాలి. అక్కడ రాయబడ్డ మాట, ఎండిన భూమి మీద ప్రవాహ జలములు. అంటే ఈరోజు మన జీవితాలు గమనించండి. ఎప్పుడైతే మన జీవితాలు పరిశుద్ధాత్మ దేవుడు లేకుండా ఉంటాయో మన జీవితాలు ఎండిపోయిన జీవితాల్లాగా ఉంటాయి. పేరుకి బ్రతుకుతుంటాం, పేరుకి ఫోన్ ఉంది, బ్యాటరీ ఉంది, సిమ్ ఉంది, పనికి రాకపోతే కదా, దేనికి పనికి రాదు అది. కేవలం ఏదో మన వీడియో గేమ్లు ఆడుకోవడానికో లేకపోతే నార్మల్ వీడియోలు చూడడానికి కానీ సంప్రదింపలు లేకపోతే చాలా ప్రమాదకరం. కాబట్టి ఈరోజు నేను చెప్పే మాట మీరు జీవితాలు గమనించాలి. ఆయన పరిశుద్ధాత్మ ద్వారా దీవింపబడితే మన జీవితాలు ఆయన ఆశీర్వదించే దేవుడుగా ఉన్నారు అనేది మనం గమనించాలి. ఈ వీడియోని ఒకసారి చూడండి. ఈ వీడియోని నేను చూసినప్పుడు నేను ఎంతగానో ప్రేరేపింపబడ్డాను. పరిశుద్ధాత్మ దేవుని యొక్క కార్యాన్ని మీరు గమనించాలి. ఈ వ్యక్తి పురుషుడు, కానీ స్త్రీ వేషం వేసుకొని స్త్రీ అలవాట్లు, స్త్రీ హావభావాలు, స్త్రీ యొక్క ప్రవర్తనతో జీవిస్తున్నాడు. ఎంత భయంకరంగా ఆయన నాట్యం ఆడుతున్నాడంటే అది చూడడానికి కూడా అసహ్యంగా ఉండే నాట్యాలు అతను చేస్తున్నాడు. ఈ నాట్యం ఆడుతూ వాడుతున్నప్పుడు ఒకరోజు పరిశుద్ధాత్మ దేవుడు ఆయనను దర్శించారు.
ఆయన దర్శించినప్పుడు ఆ వ్యక్తి జీవితం ఎంతగా మారిపోయింది అని అంటే మీరు గమనిస్తే పరిశుద్ధాత్మతో దీవింపబడమే కాకుండా ఆయన జీవితాన్ని మార్చుకొని తిరిగి మగవాడిగా బ్రతకడము, ఆ పరిశుద్ధాత్మ దేవుడు నడిపింపులో జీవించడము, ఆయన వాక్యాన్ని ప్రకటించడము అనేది జరిగింది అనేది మనం ఇక్కడ గ్రహించాలి. ఎస్, ఈరోజు ఇలాంటి వారు అనేకులు ఉన్నారు. పురుషులకి స్త్రీ కోరికలు ఉంటాయి, స్త్రీకి పురుషుల కోరికలు ఉంటాయి, ఈ విధంగా ఉండాలి, ఈ విధంగా. కానీ ఎప్పుడైతే మనం పరిశుద్ధాత్మ దేవుడి ద్వారా దీవింపబడతామో మన జీవితాలు దీవింపబడతాయి. ఎండిపోయిన జీవితాలు చిగురించే విధంగా, దాహం కలిగినప్పుడు దాహం తీర్చబడే విధంగా దేవుడు మనల్ని దీవిస్తారు అనేది గ్రహించాలి. ఎందుకు ఈ వ్యక్తిని చూడండి, ఎంత మనము చూడడానికి కూడా అసహ్యంగా ఉండే విధంగా ప్రవర్తిస్తున్నాడు. కానీ పరిశుద్ధాత్మ దేవుడి ద్వారా కుమ్మరింపబడ్డాడు. చిలకరింపులు లేకపోతే ఫలానా ఫలానా, గాడ్ పోర్డ్ అవుట్ స్పిరిట్ అని దేవుడు ఆయన దర్శించగా ఆయన జీవితాన్నే మార్చుకొని వాక్యం ప్రకటించే వ్యక్తిగా తిరిగి పురుషుడుగా అతను మారిపోయాడు. ఈరోజు నీ నా జీవితాల్లో గమనించాలి. ఆయన మన జీవితాన్ని ఆత్మ ద్వారా నింపి మనల్ని ఆశీర్వదించాలని ఆశ కలిగిన దేవుడు అనేది గ్రహించాలి.